Hello friends, welcome to our channel S R వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ముప్పయో తారీఖు జూలై సిఫర్ కోడ్ అనేది నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. కాయిన్స్ అనేవి ఎలా పెరగాలి అంటే cipher code, daily combo cards ఇవన్నీ చేసుకుంటేనే మనకి కాయిన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఎయిర్ డ్రాప్ అనేది ఎప్పుడైనా రావచ్చు ఫ్రెండ్స్. టెలిగ్రామ్ ఛానల్ అనేది ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే డైలీ మీకు రివార్డ్ అనేది వస్తుంది కదా, అది కంపల్సరీ చూసుకోండి. డైలీ రివార్డ్ అనేది మనం తప్పకుండా చేయాలి, ఎందుకంటే ప్రతిరోజు మనం ఇది ఓపెన్ చేస్తున్నామని తెలుస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్తూ ఉంటాను, మీరు కూడా టైప్ చేయండి. Dot long press, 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 dot dot, long press dot, long press dot. మీరు టైప్ చేసేటప్పుడు స్లో చేస్తే పైన ఉన్న అక్షరాలు మొత్తం వెళ్ళిపోతాయి. మీరు ఎంత స్పీడ్గా టైప్ చేస్తే ఆ అక్షరాలు అక్కడే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అక్షరానికి అక్షరానికి ఎక్కువగా గ్యాప్ అనేది ఇవ్వకూడదు, తప్పకుండా స్పీడ్ స్పీడ్గా చేయాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. Dot long press, long press, మళ్ళీ long press, long press, long press, దాని తర్వాత లాంగ్ ప్రెస్, లాంగ్ ప్రెస్, మళ్ళీ డాట్ డాట్, దాని తర్వాత long press dot, long press dot. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ప్రైజ్ అనేది తీసుకోవచ్చు. ఈరోజు ముప్పైవ తారీఖు మినీ గేమ్ కూడా నేను ఇప్పుడు కాసేపట్లో మీకు రివీల్ చేసి చూపిస్తాను. ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు కూడా టోకెన్స్ అనేవి పెరుగుతాయి. కాంబో కోడ్ కూడా నిన్ననే రిలీజ్ చేసేసాను. ఈరోజు కాంబో కోడ్స్ వీడియో కూడా యూట్యూబ్ ఛానల్లోనే ఉంది ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇంకొద్దిసేపట్లో మీకు మినీ గేమ్ యొక్క కీ కూడా రివీల్ చేస్తాను, ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి.